Audio Jungle.
Media మిత్రులకు నమస్కారం. విచ్చలవిడి అవినీతికి ఈరోజు ప్రతీకగా ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం ఈరోజు నడుస్తూ ఉన్నది తెలంగాణ వ్యాప్తంగా. ఎవడికి దోచినట్లు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది ఈరోజు దోచుకు తినడం కోసం అన్నట్లు ఈరోజు టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. trs party పెద్దలు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా వ్యవహరిస్తా ఉన్నారు. తెలంగాణ సంపదను, ప్రకృతి వనరులను గాదె కింద పందికొక్కుల లెక్క ఈరోజు trs party పెద్దలందరూ కూడా దోచుకు తింటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రి గారి కుటుంబ నేతృత్వంలో ఇరిగేషన్ కాంట్రాక్ట్ల పేరు మీద, మిషన్ భాగీరథి పేరు మీద వాళ్ళు దోపిడీకి పాల్పడతా ఉంటే అదేదో సామెత ఉన్నది, పెద్దావు చేలల్ల పడి మేస్తే చిన్నావులన్నీ కూడా దూడలన్నీ కూడా గట్లల్ల పడి మేస్తున్నట్టుగా ఈరోజు ఇష్టారాజ్యంగా పెద్దలేమో పెద్ద పెద్ద కాంట్రాక్ట్లలో కమిషన్లు దండుకుంటూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉంటే స్థానికంగా ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు, తర్వాత పార్లమెంటు సభ్యులు, తర్వాత ముఖ్యంగా మంత్రుల నేతృత్వంలో ఇష్టారాజ్యంగా ఈరోజు దోపిడీకి పాల్పడుతూ ప్రకృతి వనరుల సంపదను కూడా దోచుక తింటూ ఆఖరికి ఇసుకను కూడా వదిలిపెట్టకుండా ఈరోజు మాఫియాగా ఏర్పడి దోచుక తింటున్నటువంటి ఒక వైఖరి కనబడతా ఉంది. నిన్నటికి నిన్న congress party నేతృత్వంలో మంత్రి జగదీశ్వర్ రెడ్డి తన యొక్క ఆధిపత్యాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ రకంగా కలెక్టరేట్ బిల్డింగ్ అనేటువంటి ఒక నెపంతో ఒక రియల్ ఎస్టేట్ దందాకు పాల్పడి వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డ విషయాన్ని ఎట్లయితే బయటపెట్టినామో, ఇవాళ మరొక ఉదాహరణ, ఇష్టారాజ్యమైనటువంటి ఒక అవినీతికి మరొక ఉదాహరణ, ఇసుకను గాదె కింద పందికొక్కులు లెక్క దోచుక తింటున్నటువంటి ఒక మరొక ఉదాహరణ ఇవాళ మీడియా ద్వారా ప్రజలందరి ముందుకు రావాలని చెప్పని మేము భావించినాం. ఆ ఉదాహరణ ఏంటి అంటే, కొల్లాపూర్ నియోజకవర్గంలో మంత్రి జూపల్లి కృష్ణారావు గారి యొక్క నేతృత్వంలో ఇష్టారాజ్యంగా అక్రమ శాండ్ మైనింగ్ జరుగుతున్నటువంటి విషయాన్ని మీ ముందుకు ఉంచబోతా ఉన్నాం. ఇవాళ కొల్లాపూర్ నియోజకవర్గాల్లో సింగవరం, తర్వాత కొండూరు, తూముకొంట అనేటువంటి ఒక ప్రాంతాలలో ఉన్నటువంటి ఒక వాగు నుండి గత 3 నెలలుగా ఏ రకమైనటువంటి ఒక పర్మిషన్లు లేకుండా, ఏ రకమైనటువంటి ఒక క్లియరెన్సెస్ లేకుండా, లైసెన్సెస్ లేకుండా, శాండ్ క్వారీస్ అక్కడ ఎస్టాబ్లిష్ చేయకుండా దొంగతనంగా గత 3 నెలలుగా దాదాపు 30 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఒక ఇసుక సంపదను అక్రమ రవాణా చేస్తూ, రెండవది ఏంటంటే మరి అక్రమ రవాణా చేసి ఎవరికి ఇస్తా ఉన్నారు ఇదంతా కూడా అంటే పక్క రాష్ట్రమైనటువంటి ఒక రాయలసీమకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక రాయలసీమలో జరుగుతున్నటువంటి ఒక పూల సుబ్బయ్య వెలుగోడు అనేటువంటి ఒక ప్రాజెక్టుకు, అక్కడ ఆ ప్రాజెక్ట్ యొక్క నిర్మాణానికి ఇంటేక్ పాయింట్ కోసం అక్కడ టనల్ కడతా ఉంటే ఆ టనల్ కు ఇవాళ 30 కోట్ల విలువ చేసేటువంటి ఒక ఇసుకను దొంగ రవాణా చేసేటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉంది. దాంతో పాటుగా ఇంకొక బాధ కలిగించే అంశం ఏంటంటే కంచే చేను వేసినట్టుగా చట్టాలను కాపాడాల్సినటువంటి వాళ్లే, రక్షించేటువంటి వాళ్లే భక్షించినట్లుగా ఇవాళ మంత్రి నేతృత్వంలో మంత్రికి సంబంధించిన అనునయులందరూ కలిసి కూడా ఫారెస్ట్ రిజర్వ్ యాక్ట్ అంటాం. వాస్తవానికి కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో అమరగిరి ఆ ప్రాంతం అంతా కూడా టైగర్ ప్రొటెక్టెడ్ జోన్ అది. ఆ టైగర్ రిజర్వ్ ప్రొటెక్టెడ్ జోన్ లో పులులు తిరగాడతాయి కాబట్టి కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న రాయి పిల్లని తీసి పక్కన పెట్టాలంటే కూడా పర్మిషన్ కావాలా, దానికి ఒక లైసెన్స్ కావాలా, ఫారెస్ట్ క్లియరెన్సెస్ కావాలా, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ కావాలా, రకరకాల క్లియరెన్స్ ఉంటే తప్ప చిన్న పెళ్ళం తీసి ఇక్కడి నుంచి అక్కడ కూడా పెట్టడానికి వీలేదు. కానీ ప్రభుత్వాన్ని ఆధిపత్యాన్ని అడ్డం పెట్టుకొని ఈ దొంగ మాఫియా గాళ్ళు ఏం చేసినారంటే దాదాపు 7 కిలోమీటర్ల పొడవు అటవిని తొమ్ముకుంటూ ఒక రహదారిని ఏర్పరిచి దాన్ని మళ్ళా తీసుకెళ్లేసి ఆ నది ఒడ్డు వరకు తీసుకెళ్లి, అమరగిరి నుండి నది ఒడ్డు వరకు తీసుకెళ్లి అక్కడి నుండి మళ్ళా దాష్టికం ఏందయ్యా అంటే ఒక లాంచీలో లాంచ్ మోటార్ బోట్ ద్వారా ఆ మొత్తం ఇసుకనంతా కూడా ఇసుక, కంకర, సిమెంట్ ఇవన్నీ కూడా దానిలో నుండి సప్లై చేస్తూ ఆ లాంచ్ ద్వారా ఇసుకనంతా కూడా స్మగ్లింగ్ చేస్తా ఉన్నారు. మేము సూటిగా ktr గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు మైనింగ్ శాఖ మంత్రి కదా, మీరు నోరిప్పితే శాండ్ అంతా కూడా మేము శాండ్ పాలసీ అంతా బాగుంది అని చెప్పని మీకు మీరే పొగుడుకోకుండా పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళతో కూడా పొగిడించుకుంటున్నారు కదా. మరి ఈ దొంగ మాఫియా పనులేంది, ఈ మాఫియాను అరికట్టడానికి మీరు చేపట్టిన చర్యలు ఏంటి అని చెప్పని మేము ktr గారిని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి అటవీ శాఖకు సంబంధించిన అధికారులు ఏమైనా గుడ్డి గుర్రం పళ్ళు తోముతా ఉన్నారా, కళ్ళెందుకు మూసుకొని వ్యవహరిస్తా ఉన్నారు? ఇంత పెద్ద ఎత్తున దాదాపు 7 కిలోమీటర్ల పరిధిలో అక్కడ ఒక 60 ఫీట్ల రోడ్డు వేసేసి, ఆ రోడ్డు మెటల్ రోడ్డు వేసి, ఆ రోడ్డు ద్వారా దాదాపు ప్రతిరోజు 40 ట్రక్కులు, దాదాపు 5 ట్రిప్పులు పర్ డే అంటే 200 సార్లు ఆ ట్రక్కులు హై హెవీ వెహికల్స్, తర్వాత టిప్పర్ వెహికల్స్ ఇవన్నీ కూడా తిరుగాడుతుంటే ఎందుకు అటవీ శాఖ అనేటువంటిది గొడ్డి గుర్రం పళ్ళు తోమినట్టు కళ్ళు మూసుకొని చోద్యం ఎందుకు చూసింది? ఇదంతా కూడా వ్యవహారంలో జూపల్లి కృష్ణారావు గారికి సంబంధించినటువంటి ఒక బంధువులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో భాగస్వాములైనారని, ఈ రకంగా ఇసుక మాఫియాకు పాల్పడుతున్నటువంటి ఒక విషయాన్ని మీకు మీడియా ద్వారా కొన్ని విజువల్స్ ను మీకు చూపెట్టదలుచుకున్నాం. తర్వాత నేను మళ్ళా దానికి సంబంధించిన విషయాన్ని మళ్ళా మాట్లాడతాను. ఇది మీరు చూడొచ్చు, మనం కలలుగన్ని తెచ్చుకున్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో పాలకులే ఎంత పెద్ద ఎత్తున అడ్డమైనటువంటి ఒక దోపిడీకి పాల్పడుతున్నారు అనటానికి ఇది పెద్ద నిదర్శనం. మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది లాంచ్, వెనక లాంచ్. ఆ లాంచ్ లో మీరు ఇంతకుముందు చూసినట్టయితే ఇక్కడ వచ్చేసి ఏ రకంగా హిటాచి వెహికల్ ద్వారా దాన్ని ఎట్లా లోడ్ చేస్తున్నారంటే కనబడతా ఉంది. ఇది ఇసుక అంతా కూడా చదును చేసుకున్న తర్వాత ఎట్లా పోతుంది అనేటువంటిది ఇవి విజువల్స్. ఇవన్నీ మీరు చూడొచ్చు. లాంచీలో టన్నుల కొద్ది ఇసుకను ఎట్లా తీసుకుపోతున్నారు అనేటువంటిది స్పష్టంగా మీకు కనబడ్డది. అయితే ఈ దాష్టికం ఇట్లా జరుగుతూ ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తే కూడా ఈ రకంగా అక్రమ శాండ్ మైనింగ్ జరుగుతున్నది, ఒక పెద్ద మాఫియా దీంట్లో పనిచేస్తుంది అని చెప్పని కొల్లాపూర్ congress party నాయకులు 2014లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఒక హర్షవర్ధన్ రెడ్డి గారు కంప్లైంట్ ఇస్తే కూడా, స్థానిక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కూడా ఇంతవరకు అక్కడ ఎఫ్ఐఆర్ చేసిన దాఖలాలు లేవు. ఈ దొంగ మాఫియా గాళ్లను పట్టుకున్న చర్యలు లేవు, వాళ్ళని ఇంతవరకు శిక్షించిన దాఖలాలు కూడా కనబడతలేవు. ఇది అంతా కూడా ప్రభుత్వ పెద్దల యొక్క నేతృత్వంలో జరుగుతుంది కాబట్టి ఆఖరికి అటు పోలీసులు, అటవీ అధికారులు, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికందరూ కూడా, రెవెన్యూ అధికారులు అందరూ కూడా కుమ్మక్కైపోయి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున శాండ్ మాఫియా జరుగుతూ ఉంది. సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం తెలంగాణ trs party పెద్దలను, ఈ దోపిడీ కోసం మీరు గాలి కింద పందికొక్కులు లెక్క తినడం కోసమైనా తెలంగాణ తెచ్చుకుంది అని చెప్పని ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు చూడొచ్చు మీడియా మిత్రులారా, ఇది రోడ్డు. అడవిలో ఇంత పెద్ద అడవిలో ఫారెస్ట్ రిజర్వాయర్ లో రోడ్డు, ఇంత పెద్ద రోడ్డు వేస్తా ఉంటే అటవీ అధికారులు మాట్లాడకపోతే ఎంతవరకు న్యాయం అని చెప్పని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ఇంత పెద్ద ట్రక్కులు తిరగాడుతా ఉన్నాయి, దాదాపు 40 ట్రక్కులు, ఈ రకమైన ట్రక్కులు మొత్తం కూడా తిరగాడుతున్నట్టు ఒక పరిస్థితి. ఇంతవరకు ఒక వెహికల్ కూడా సీజ్ చేయలేదు, ఎఫ్ఐఆర్ చేయలేదు, తర్వాత ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరిపై కూడా చర్యలు లేవు. అయితే ఈయన వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత కూడా ఇవాళ కొత్తగా ఏంటి అంటే మళ్ళా జూపల్లి కృష్ణారావు గారికి సంబంధించినటువంటి ఒక బంధువులు నరసింహరావు, తర్వాత రామారావు అనేటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులను బెదిరిస్తున్నారు అనేటువంటి ఒక వార్తలు కూడా వింటా ఉన్నాం. ఇది అడవిలో ఇంత పెద్ద వెహికల్స్ తిరగాడుతుంటే కూడా ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. ఇది కంప్లైంట్ లాడ్జ్ చేసినటువంటి పిక్చర్ ఇది.
రోడ్ల మీద ఇసుక రవాణా చూసినాం కానీ లాంచీలలో ఇసుక రవాణా చూడలే. trs party వాళ్ళు లాంచీలలో కూడా ఇసుక రవాణా దొంగ మాఫియా చేసేటువంటి ఒక పరిస్థితి కనబడతా ఉంది. దయచేసి మీడియా మిత్రులు పెద్ద ఎత్తున ఈ జాతి సంపదను దోచుకుంటున్నటువంటి వైనాన్ని తప్పనిసరిగా ప్రజలకు అర్థమయ్యేటువంటి రీతిలో చూపెట్టాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మొత్తం చారాన ప్రభుత్వానికి వచ్చేటట్లుగా, బారాన మాత్రం trs party పెద్దలు దోచుకునేటట్లుగా మొత్తానికి కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు అక్రమ శాండ్ మైనింగ్ కు పాల్పడతా ఉన్నారు ఈరోజు. రెండవది, ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా భూగర్భ జలాలు, ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలలో వాగుల పొంట తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు భూగర్భ జలాలు వాటి యొక్క మట్టం అడుగంటిపోయింది అంటే దానికి కారణం ఏంటి అంటే trs party పెద్దలు, ప్రభుత్వ పెద్దలు ఇష్టారాజ్యంగా శాండ్ మైనింగ్ కు పాల్పడటంతో, మాఫియాకు పాల్పడటంతో ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మేము ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా ktr గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నీకు ఏమాత్రమైనా నీతి నిజాయితీ ఉంటే, తెలంగాణ సోయి ఉంటే తెలంగాణ ఇసుకను దొంగతనం చేయడం కాకుండా మళ్ళీ తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో నిర్మించబోతున్నట్టు ఆంధ్ర ప్రాజెక్టుకి ఈరోజు ఇసుకను సప్లై చేసేటువంటి పరిస్థితి రావటం ఇది ఎంతవరకు న్యాయం అనేటువంటి విషయాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఇమీడియట్ గా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ktr గారికి, ఇమీడియట్ గా సంబంధిత డిఎఫ్ఓ గారిని, ఫారెస్ట్ అధికారులను, తర్వాత సంబంధిత రెవెన్యూ అధికారులను, తర్వాత పోలీస్ అధికారులను ఎవరైతే నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ అంటి ముట్టనట్టుగా ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నా అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నట్టు ఈ అధికారులందరిపై కూడా చర్య తీసుకోవాలని చెప్పని, ఈ అక్రమ శాండ్ మైనింగ్ పైన తప్పనిసరిగా ఒక ఎంక్వైరీని లాంచ్ చేయాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఇవాళ నుండి ఒకవేళ కనుక 24 గంటల లోపు ప్రభుత్వం నుండి ఒక పాజిటివ్ స్పందన కనుక రాకపోయినట్లయితే తప్పనిసరిగా మేము ఫారెస్ట్ కన్జర్వేటర్ కావచ్చు, లేకపోతే మిగతా సంబంధిత అధికారులందరినీ కూడా మేము తడతాం, తలుపు తడతాం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తలుపులు తడతాం. ఈ ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి మోసాన్ని తప్పనిసరిగా ఎండగడతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
సార్, మీ పార్టీకి సంబంధించిన పక్క రాష్ట్రం మంత్రి కూడా వచ్చి ఆహా అద్భుతం అంటుండే, మీరు ఏమంటారు?
అంటే ఆయన
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.